మేము దిగిపోయే నాటికి రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు మొత్తం, అంటే మీరు గాంధీ మీరు పెట్టలేదు, ఉస్మానియా మీరు కట్టలేదు, మీరు కాకతీయ కూడా నిజానికి ప్రైవేట్ మెడికల్ కాలేజీగా ప్రారంభమైంది, తర్వాత గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది. మీరు అరవై ఏళ్లలో పెట్టింది రెండే రెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ఒకటి ఆదిలాబాద్లోని రిమ్స్, ఇంకోటి నిజామాబాద్లోని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. అరవై ఏళ్లలో మీరు పెట్టినవి రెండే రెండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు. మేము పెట్టినవి రెండు వేల పద్నాలుగు తర్వాత ఇరవై ఒక్క మెడికల్ కాలేజీలు. మేము పెట్టినవి రెండు వేల పద్నాలుగు తర్వాత ఇరవై ఒక్క కాలేజీలు, మరొక ఎనిమిది మంజూరైన రాష్ట్రంలోని విద్యార్థులను, రాష్ట్రంలోని తల్లిదండ్రులను నేను అడుగుతా ఉన్నా, ఈ కొత్తగా పెట్టిన ఇరవై ఒక్క మెడికల్ కాలేజీల్లో రేపు చదువుకోబోయే S C, S T, B C, minority, E B C అమ్మాయిలు, అబ్బాయిలు, వాళ్ళు డాక్టర్లు అయిన తర్వాత వాళ్ళు ఆ సోషియో ఎకనామిక్ ల్యాడర్లో ఆ నిచ్చెన మీద పది మెట్లు పెరిగిన తర్వాత సృష్టించబోయే సంపద వాళ్ళ మొత్తం వందేళ్ల జీవితం, దాన్ని ఏ కొలమానంతో కొలుస్తారు? ఒకప్పుడు ఐదు వందల ర్యాంక్ వచ్చినా సీటు రాని విద్యార్థికి ఇవాళ ఐదు వేల ర్యాంక్ వచ్చినా సీటు వచ్చే పరిస్థితి వస్తే దాన్ని ఏ లెక్కన ఆ తృప్తిని కొలుస్తారు? ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇంకా చాలా కొత్త విశ్వవిద్యాలయాలు మా మినిస్ మా మాజీ మంత్రి గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో వ్యవసాయ మన కొత్తగా అటవీ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసుకున్నాం, మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసుకున్నాం. ముందుకు తీసుకొని పోండి, సమర్థవంతంగా నడపండి అని వారిని కోరుతా ఉన్నాం. వైద్య రంగం ఇక్కడ వచ్చిన మార్పు మామూలు మార్పు కాదు. ఇప్పుడే నేను చెప్పినట్టు ఎంబీబీఎస్ సీట్లు ఎంత పెరిగిందో మామూలు మార్పు కాదు. ఇప్పుడే నేను చెప్పినట్టు ఎంబీబీఎస్ సీట్లు ఎంత పెరిగిందో చూడండి, రెండు వేల ఎనిమిది వందల యాభై నుంచి మూడు వేల ఐదు వందల పదిహేను. బెడ్స్ ఎట్లా పెరిగినాయి చూడండి, పదిహేడు వేల నుంచి ముప్పై నాలుగు వేలు. ఆక్సిజన్ బెడ్లు దాదాపు ముప్పై రెట్లు పెరిగినాయి. హైదరాబాద్కు నాలుగు మూలలా సిద్ధమవుతా ఉన్నాయి Telangana Institute of Medical Science. అల్వాల్లో ఒకటి, ఎల్బీ నగర్లో ఒకటి, సనత్ నగర్లో ఒకటి, గచ్చిబౌలిలో ఒకటి. ఇవన్నీ వాస్తవాలు కాదా? మొత్తం మెడికల్ కాలేజీలు ఇరవై తొమ్మిది, మొత్తం నాలుగు వేల కోట్లతో పెట్టింది, వాస్తవం కాదా? ఐదు వందల పైచిలకు బస్తీ దవాఖానాలు పెట్టింది, వాస్తవం కాదా? నిమ్స్ విస్తరణ వరంగల్లో ఏమనాలో వీళ్ళు ఈ ప్రభుత్వం నాకైతే అర్థం కాలే. మొన్న ఒక మంత్రి గారు లేచి జైలు ఊరిలో ఉండాలా, హాస్పిటల్ ఊరవతలు ఉండాలా అంటారు. అంత గొప్ప వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఉన్నారు. వాళ్ళకి అన్ని తెలివితేటలు ఉన్నాయి, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా. కానీ మేము మాత్రం వరంగల్లో ఇవాళ మొత్తం తెలంగాణలోనే అతిపెద్ద ఆసుపత్రి ఇరవై నాలుగు అంతస్తుల్లో కట్టినాం. అది రెడీగా ఉంది ప్రారంభోత్సవానికి, బ్రహ్మాండంగా ప్రారంభించుకోండి. కానీ మళ్ళీ ఒక్కసారి నేను గుర్తు చేస్తా ఉన్నా, ఇదంతా కూడా నిరర్ధకమైన అప్పు అనే మాట ఏదైతే మాట్లాడినారో అది శుద్ధ తప్పు. సవరించుకోండి, దయచేసి మీ పద్ధతి మార్చుకోండి అని మాత్రం విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక మా పనితీరుకు తార్కాణం. రెండు వేల పద్నాలుగులో మీరు మాకు అప్పచెప్పినాడు పదకొండు ర్యాంకులో ఉంటే మీ హెల్త్లో, ఇవాళ మూడో ర్యాంకు చేరుకున్నాం.
పెరిగినాయి. తద్వారా వాళ్ళ తెలంగాణ నీతి ఆయోగ్ ఇండెక్స్లో కూడా మూడో స్థానానికి చేరుకున్న మాట కూడా గుర్తు చేస్తా ఉన్నా. కంటి వెలుగు లాంటి మానవీయమైన ప్రోగ్రాం తీసుకున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మూడు కోట్ల పద్నాలుగు లక్షల మందికి ఉచిత కంటి శిబిరాలు అందిస్తే ఢిల్లీ గవర్నమెంట్, కేరళ గవర్నమెంట్ కూడా అభినందించి మేము కూడా చేస్తాం ఈ పని అని చెప్పి చెప్పిన పరిస్థితి. కాబట్టి దయచేసి ఇట్లాంటి ప్రభుత్వాన్ని, ఇట్లాంటి నాయకత్వాన్ని నిందించే ప్రయత్నం ఎవరు చేసినా మీరే అబాసు పాలవుతారన్న మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రాష్ట్రంలో ట్రక్ డ్రైవర్లు ఎవరైనా పనిచేస్తే వాళ్ళు మొత్తం భారతదేశం అంతా తిరిగే వాళ్ళు చెప్తున్నారు, ఎక్కడ చెట్లు ప్రారంభమవుతాయో అక్కడ తెలంగాణ ప్రారంభమైనట్టని చెప్తూ ఉంటారు. ఇగో అట్లాంటి ప్రయత్నం పదివేల ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లతో మానవ ఇతిహాసంలోనే మూడవ అతిపెద్ద ప్రయత్నం హరితహారం. ఇంత బ్రహ్మాండంగా seven point seven percent highest in the country according to forest survey పెంచింది తెలంగాణ ప్రభుత్వం. దీన్ని కూడా నిరర్ధకమైన ఖర్చు అంటారా? దీనివల్ల పెరిగిన ఇది విధ్వంసమా? ఇది వాళ్ళు అంటారు విధ్వంసం అని. మరి ఇంత అద్భుతం చేస్తే దీనివల్ల ఇవాళ బ్రహ్మాండంగా వర్షపాతం, వర్షాలు టైంకి వచ్చి బ్రహ్మాండంగా మన భూగర్భ జల